డెబ్బైవ దశాబ్దపు సూపర్ స్టార్ శోభన్ బాబు ఆరో భాగం. పంతొమ్మిది వందల డెబ్బైవ దశాబ్దంలో కనీసం రెండు కేంద్రాలలో డైరెక్ట్ వంద రోజులు ప్రదర్శింపబడిన చిత్రాలు హీమ్యాన్ పద్దెనిమిది, నటసమ్రాట్ పదహారు, నటరత్న పద్నాలుగు, నటశేఖర పదకొండు. పంతొమ్మిది వందల డెబ్బైవ దశాబ్దంలో కనీసం రెండు కేంద్రాలలో డైరెక్ట్ యాభై రోజులు ప్రదర్శింపబడిన చిత్రాలు హీమ్యాన్ యాభై నాలుగు, నటశేఖర నలభై రెండు, నటరత్న ముప్పై తొమ్మిది, నటసమ్రాట్ ముప్పై ఏడు. పంతొమ్మిది వందల డెబ్బైవ దశాబ్దంలో కనీసం రెండు కేంద్రాల్లో డేట్ తిరిగిన చిత్రాలు హీమ్యాన్ డెబ్బై ఎనిమిది, నటశేఖర డెబ్బై ఐదు, నటరత్న అరవై నాలుగు, నటసామ్రాట్ నలభై రెండు. విజయవాడలో డెబ్బైవ దశాబ్దంలో ఒక సంవత్సరంలో అత్యధిక డేట్ తిరిగిన బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు హీమ్యాన్ పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, నటశేఖర పది పంతొమ్మిది వందల డెబ్బై మూడు, నటరత్న ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, నటసామ్రాట్ ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. విజయవాడలో అత్యధిక రోజులు ప్రదర్శింపబడిన బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు హీమ్యాన్ మనవడు దానవుడు శ్రీలక్ష్మి నూట ఇరవై రోజులు, ఏ కేంద్రానికైనా దశాబ్దపు రికార్డు. నటసామ్రాట్ పవిత్ర బంధం అలంకార్ నూట ఏడు రోజులు, నటశేఖర ఇల్లు ఇల్లాలు వినోద నూట ఆరు రోజులు, నటరత్న రైతుబిడ్డ దుర్గ కళామందిర్లో నూట ఒక్క రోజులు. విజయవాడలో డెబ్బైవ దశాబ్దంలో శతదినోత్సవ చిత్రములు షిఫ్ట్తో కలిపి హీమ్యాన్ ముప్పై మూడు, నటరత్న ముప్పై రెండు, నటశేఖర ముప్పై ఒకటి, నటసామ్రాట్ ముప్పై. హైదరాబాద్లో డెబ్బైవ దశాబ్దంలో శతదినోత్సవ చిత్రములు షిఫ్ట్తో కలిపి హీమ్యాన్ ముప్పై రెండు, నటశేఖర ఇరవై రెండు, నటరత్న పంతొమ్మిది, నటసామ్రాట్ పదిహేడు. విశాఖపట్నంలో డెబ్బైవ దశాబ్దంలో శతదినోత్సవ చిత్రములు షిఫ్టులతో కలిపి హీమ్యాన్ ఇరవై ఐదు, నటసామ్రాట్ ఇరవై మూడు, నటరత్న పదహారు, నటశేఖర పదిహేను. గుంటూరులో డెబ్బైవ దశాబ్దంలో శతదినోత్సవ చిత్రాలు షిఫ్టులతో కలిసి హీమ్యాన్ పదిహేడు, నటసమ్రాట్ పదహారు, నటరత్న పదిహేను, నటశేఖర పది. డెబ్బైవ దశాబ్దంలో రెండు రెండు వందల రోజులు ప్రదర్శింపబడిన చిత్రాల మధ్య అతి తక్కువ గ్యాప్ హీమ్యాన్ పద్నాలుగు రోజులు, నటరత్న నూట నాలుగు రోజులు, దానవీర శూరకర్ణ మరియు అడవిరాముడు. నటశేఖర ఆరు వందల ముప్పై ఆరు రోజులు, పన్నాటికాపురం మరియు అల్లూరి సీతారామరాజు. నటసామ్రాట్ మూడు వేల రెండు వందల ఎనభై ఐదు రోజులు, దసరా బుల్లోడు మరియు ఏడంతస్తుల మేడ. హీమ్యాన్ రెండు వారాల గ్యాప్లో రెండు వందల రోజుల చిత్రాలు జీవన తరంగాలు, శారద.